నేపాల్లో రాజకీయ సంక్షోభం, ప్రధాని రాజీనామా, మంత్రుల్ని పరిగెట్టించి ఉరికించి ఉరికించి మరీ కొట్టేస్తున్నారు, తంతున్నారు కూడా. అయితే ఇక్కడ ప్రధానం ఏంటంటే ఇక్కడ వారసత్వ రాజకీయం కూడా నేపాల్ ప్రజలు ఒప్పుకోవడం లేదు, అవినీతి ఒప్పుకోవడం లేదు. ఈ కమ్యూనిస్టులు ఏమొచ్చేసి మరొక వైపు ఏమొచ్చేసి దేశాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించేస్తున్నారు. చైనా రాజకీయాలు తలదూరుస్తున్నాయి, అవినీతి, హిందుత్వంపై వ్యతిరేకత, ఇవన్నీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న సమయంలో సోషల్ మీడియాని నిషేధించడంతో కోపోద్రిక్తులైనటువంటి యువత, ముఖ్యంగా కళాశాలలు, పాఠశాలలు అంటే కాలేజీలు, స్కూల్ విద్యార్థులే ఈ యొక్క నిరసనలు, ర్యాలీలు, బంద్లు చేస్తున్నారు. దీన్ని వీళ్ళు ఏమంటున్నారంటే నెపోకిడ్ మూమెంట్ అంటున్నారు. అంటే నెపోకిడ్ మూమెంట్ అంటే ఈ వారసత్వ రాజకీయాలు మాకొద్దు, ఈ వారసత్వం వల్ల ఈ వాళ్ళకి సంబంధించినటువంటి వారే అవినీతి చేస్తూ వాళ్ళే ఆ ఫలాలు అనుభవిస్తున్నారు, మాకేమీ దక్కనివ్వడం లేదు సామాన్య ప్రజలకి, ఇక్కడ ఎక్కడుంది న్యాయం, వారసత్వ రాజకీయాలు మాకొద్దు అని నేపాల్ ప్రజలు ఇప్పుడు రోడ్లు ఎక్కారు. సోషల్ మీడియా మీద నిషేధం ఇప్పుడు ఎత్తేసినా సరే, ఆ మంత్రులు ఎత్తేసామని చెప్పినా సరే అక్కడ మాత్రం ఇంకా కోపం చల్లారలేదు, నిరసనలు చల్లారలేదు. ఆ దేశ ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా చేసినా, అక్కడ మంత్రులు రాజీనామా చేసినా ప్రజలైతే మాత్రం ఇప్పుడు అక్కడ పూర్తిగా వాళ్ళ మీద విరుచుకు పడుతున్నారు. ఎక్కడా కూడా వాళ్ళ కోపాలు చల్లారడం లేదు. 20 మంది చనిపోయారు, 300 మంది గాయపడ్డారు, అనేక మంది ఇబ్బంది పడ్డారు. రాజకీయ అవినీతి పూర్తిగా మీరు పోతే గానీ ఇంకా ఈ దేశం బాగుపడదు అన్న విధంగా ఇప్పుడు యువత అంతా కూడా ఎక్కడ రాజీ పడకుండా రోడ్లన్నీ బ్లాక్ చేసేసి అందరినీ ఇప్పుడు ఉరికించి ఉరికించి కొట్టడం వల్ల ఇప్పుడు ఆర్మీ ఏమొచ్చేసి రాజీనామా చేసిన ప్రధానితో సహా మంత్రుల్ని సురక్షిత ప్రాంతాలకి హెలికాప్టర్ల ద్వారా తరలిస్తున్నారు.